ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. దేవుడు మిమ్మలను దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని కలుసుకోవటానికి మరొక అవకాశాన్ని ప్రభువు నాకు ఇచ్చాడు. అలాగే మీ అందరికీ వందనాలు. అలాగే దేవునికి కూడా ప్రత్యేకంగా నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని చిన్న వాక్య భాగము 37వ కీర్తన మొదటి వచనము. చెడ్డవారిని చూచి వ్యసన పడకుము, దుష్కార్యములు చేయవారిని చూచి మత్సరపడకుము, వారు గడ్డి వలె త్వరగా ఎండిపోదురు. దేవుని బిడ్డరా, ఈ రోజున నేను అనుదినము జరిగేటటువంటి మనం ఎల్లప్పుడూ చూస్తున్న వాటినే నేను చెప్తున్నాను. మనము దుష్టులు ప్రబలియుండుట, వాళ్లే వర్ధిల్లటం అనేది మన కళ్ళ ఎదుట మనకు కనబడుతూ ఉంది. వాళ్ళకే ఉద్యోగాలు వస్తున్నాయి, వాళ్ళు పిల్లలకే వివాహాలు జరుగుతున్నాయి. అలాగే వారే డాబా మీద డాబా లేకపోతే కారుల్లో తిరుగుతూ మనం చూస్తూ ఉంటాము. కానీ దేవుని నమ్మినటువంటి వారు దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని వెంబడిస్తూ ఉంటే వారికి పిల్లలకి వివాహాలు జరగట్లేదు, వారు గృహాలు కట్టుకోలేకపోతున్నారు, అలాగే ఉద్యోగాలు ప్రమోషన్స్ కూడా వాడికి రావట్లేదు. ఇలాగా మనం చూస్తూ ఉంటాము. కారు ఉన్నవాడికే లాటరీలో కారు వస్తుంది, బైక్ ఉన్నవాడికే లాటరీలో బైక్ వస్తుంది. దేవుని ధనవంతులకే ధనము వస్తూ ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా హన్నాకు పిల్లలు లేరు, పెనిన్నాకు పిల్లల మీద పిల్లలు, పిల్లల మీద పిల్లలు పుడుతూ మనం చూస్తాము. అలాగే రెండవది హన్నా భక్తిపరురాలు. దేవునిరా మళ్ళా పెనిన్నా హన్నాను విసికించేస్తుందట. హామాను చూద్దాం. హామాను దుష్టుడు, 127 సంస్థానాల్లో అధిపతిగా, రాజు తర్వాత స్థానం ఎవరిది అంటే హామానుదే. మోర్దెకై భక్తి గలవాడు, నీతిమంతుడు, అయితే గేటు కీపర్గా ఉంటున్నాడు హామాను. అయితే ఆయనకు ఒక బాధ ఏంటయ్యా అంటే మోర్దెకై ఆయనకి సాష్టాంగ పడటంలా.
ఒకవేళ హామాను దేవుడు హెచ్చించాడు. హామాను తను అనుకోవాలి, నేను ఎంత ఉన్నత స్థితిలో ఉన్నాను, ఒక వ్యక్తి నాకు సాష్టాంగ పడటం ఏంటి, పడకపోవటం ఏంటి, అదే ముందులే అనుకోవాలి. కానీ నేరుగా తన భార్య దగ్గర తీసుకుని వెళ్ళి చెప్పాడు ఈ విషయం. ఒక వ్యక్తి ఉన్నాడు, దేవునిరా, అతడు నాకు కొద్ది కూడా సాష్టాంగ పడతలేదు. భార్య అందే, అతన్ని ఉరితీయాలి నువ్వు అన్నట్లుగా సలహా ఇచ్చింది. దేవునిరా, చట్టం కూడా హామాను మన దేశంలో, మన రాజ్యంలో ఒక జాతి వారు, వారు ఉద్దేశాలు వేరు, వారు ప్రత్యేకంగా జీవిస్తూ ఉంటారు. ఆ జాతి వారు మన దేశంలో ఉంటే మన దేశానికే నష్టం అన్నట్లుగా యూదులందరూ ఒకే రోజున చనిపోవాలని ఒక విధమైన చట్టాన్ని తీసుకుని వచ్చాడు. ఏమండి, హామాను దుష్టుడు. చివరికి హామాను అభివృద్ధి పొందినట్టుగానే పొందాడు. ఏమండి, చివరికి గెలిచింది ఎవరయ్యా అంటే ఏమండి, మోర్దెకై గెలిచాడు, హామాను ఓడిపోయాడు. దేవునిరా, దేవుడు నమ్మినటువంటి మనము దుష్టులను వాళ్ళని చూచి మనం ఎప్పుడు మత్సర పడకూడదట. దుష్టుల వైపు మనం చూడకూడదు. అనీతిమంతులు లేకపోతే భక్తిహీనుల వైపు మనం, వాళ్ళు వర్ధిల్లినట్లుగానే వర్ధిల్లుతారు, కానీ వారు వర్ధిల్లరు. నీతిమంతులే వర్ధిల్లటం మనం చూస్తాము. దావీదును సౌలు భయంకరంగా ఏమండి ఆయన్ని తరుముతూ ఉన్నాడు. దాదాపు 21 సార్లు చంపటానికి ప్రయత్నం చేసి తరిమాడు. ఆ యొక్క సౌలు రాజే 3000 మంది సైన్యాన్ని వేసుకుని దావీదు నిమిత్తం అరణ్యము గుండా తరిమాడు. కానీ దావీదు నీతిమంతుడు, రెండవది దేవునందు భయభక్తులు కలిగిన వాడు. సౌలు చేతికి దేవుడు దావీదును అప్పగించలేదు, కానీ దావీదు చేతికే సౌలుని అప్పగించాడు 2 సార్లు. గెలిచాడా అంటే ఏమండి, దావీదే గెలిచాడు. దేవుడిరా, మన యొక్క జీవితాల్లో మనము వారి అభివృద్ధిని చూచి నువ్వు వ్యసన పడవద్దు, అసూయపడొద్దు. దుష్టుడు అభివృద్ధి పొందినట్లుగానే పొందుతాడు, కానీ జయం పొందినట్లుగానే ఉంటుంది. మనము హామాను విజయం పొందితే ఈ ధర్మశాస్త్రం మనకు అవసరంలే. కాలం నీ వైపు తిరుగుద్ది, తిరిగే కాలము ఒకరోజు ఉంది. కుదురుబాటు కాలము ఒకరోజు నీ తట్టు దేవుడు తిరిగే రోజు ఒక రోజు ఉంది. నీ సమస్యలు పరిష్కరించే రోజు ఒక రోజు ఉంది. నువ్వు హెచ్చించబడే రోజు ఒక రోజు ఉంది. దుష్టులను వాళ్ళకే అభివృద్ధి పొందుతున్నారు, వాళ్ళే పైకి వస్తున్నారు, వాళ్ళే డాబాల మీద డాబాలు కడుతున్నారని వాళ్ళని వీళ్ళని చూచి నీ విశ్వాసాన్ని నువ్వు పోగొట్టుకోబాకు. నీ నిరీక్షణ, నీ ప్రేమ, దేవుని మీద ఉన్న నీ ప్రేమను నువ్వు పోగొట్టుకోకూడదు. దేవుని ఎడల భయభక్తులు నువ్వు పోగొట్టుకోకూడదు. ఒకసారి చెప్తా ఉన్నాడు, యెఫ్తా ఒక వేశ్యకు పుట్టినటువంటి కుమారుడు. అయితే తన యొక్క భార్య, సొంత భార్యతో కనబడిన అన్న దమ్ములు ఆయన్ని తోసేశారు. నువ్వు వేశ్యకు పుట్టిన కొడుకువి, మా సమాజంలో నువ్వు ఉండకూడదు అని అతన్ని బయటికి నెట్టేశారు. అయితే ఆయన ఏమండి టోబు దేశానికి వెళ్ళి దేవుణ్ణి బాగా ఏమండి కలుసుకున్నాడు. దేవుని మీద ఆధారపడి దేవుని హస్తాన్ని గట్టిగా పట్టుకొని ఏమండి దేవుని వెంబడిస్తూ వచ్చాడు. నా అన్నలు నన్ను తోసేశారు, నన్ను వేషకుమారుడని అన్నారు, అవమానంగా ఫీల్ అవ్వలేదు. దేవుడు ఉన్నాడు, దేవుడు చూచుకుంటాడు, ఆయన నాతో నేను ఉండాలి, నేను ఆయనతో ఉండాలి అని నిర్ణయించుకుని తన యొక్క దుర్గుణాలు, తనలో ఉన్న చెడ్డ లక్షణాలన్నీ తీసేసుకొని నీతిగా జీవించి ఆ యొక్క రోడ్డు ప్రక్కన పోయేవారిని, కొంతమంది యవనస్తులను ఒక సైనికులుగా తీర్చిదిద్దాడు. చివరికి అమ్మోనీయులు ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వస్తే అమ్మోనీయులతో యుద్ధం చేయటానికి ఇశ్రాయేల్లో ఎవరూ లేరు. చివరికి టోబు దేశంలో యెఫ్తా పేరుగాంచాడు. అప్పటికే కొంత సైన్యం ఆయన చేతిలో ఉంది అని. చివరికి ఎవరైతే తృణీకరించారో, ఎవరైతే తప్పుగా మాట్లాడారో, వేషకుమారుడు అని చులకనగా ఏమంటే మాట్లాడారో ఆయన దగ్గరికే ఇశ్రాయేలీయులు వెళ్ళారు. ఇశ్రాయేలు పెద్దలు వెళ్ళి, ఇదిగో మా అమ్మోనీయులు మా మీద యుద్ధానికి వచ్చారు, మీరు నా పక్షంగా నువ్వు యుద్ధం చేయాలంటే అని కాదు, నన్ను తోసేశారు కదా, నేను ఎలా వచ్చి మీకు యుద్ధంలో సహాయపడను అంటే, అయ్యా నువ్వే రావాలి, ఇదిగో దేవునిరా. యెఫ్తా అడుగుతాడు, మీలో నేను పెద్దగా ఉండాలి, అధికారిగా ఉండాలి, మీరు ఇష్టపడుతున్నారా అంటే ఇష్టపడుతున్నాను అని చెప్పారు. దేవునిరా తృణీకరించబడిన రాయి మూలకు తలరాయిగా, పనికిరాని వాడిని దేవుడు ప్రయోజకునిగా దేవుడు చేస్తాడు. నువ్వు అనుకుంటున్నావా నేను ప్రయోజనం లేని వాడిని, నేను దిక్కు లేని వాడిని, ఏమండి అండ బలము లేనివాడిని, దేవుడు నీతో ఉన్నాడా? అసలు దేవునితో నువ్వు నడుస్తున్నావా? దేవుడు ఎన్నడూ నిన్ను విడిచిపెట్టడు. నిన్ను తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు. దేవుడు నిన్ను పైవాడిగా ఉంచుతాడు కానీ క్రిందివాడిగా ఉంచడు. ఇహలోకంలో అభివృద్ధి పొందేవారిని చూచి నువ్వు వ్యసన పడద్దు. దేవుని విడరా ఒక మాట, వారు గడ్డి వలె త్వరగా ఎండిపోతారు, పచ్చని కూర వలె వాడిపోతారు. వారు హామాను చివరికి మోర్దెకైని ఉరి కంబం మీద ఉరి వేయటానికి రాజకోటకు వెళ్ళాడట. చివరికి భార్య ఎదురు చూస్తుంది, మోర్దెకై వచ్చేస్తాడు, ఉరి కంబం మీద ఎక్కబోతున్నాడు, అతడు అంటే ఉరి వేయబోతున్నాడు అని. చివరికి తన భర్త ఏమండి, హామాన్నే గుడ్డలు కప్పి తీసుకుని వచ్చేసారు. చివరికి ఏమండి, ఏ ఉరికంబానైతే హామాను తయారు చేశాడో అదే ఉరికంబం మీద హామాను ఏమండి ఉరితీపడ్డాడు. మోర్దెకైకి అది తయారు చేశాడు. నువ్వు ఎవరి నిమిత్తం గొయ్యి తీస్తున్నావో ఆ గోతులను నువ్వు పడతావు. చెట్టు కొట్టిన వానికి పాము గరుసుదట. దేవునిరా, నువ్వు చెరపొద్దు, నువ్వు చెరపబడతావు. ఎవరినో చెరిపేవనుకుంటావు, ఎవరినో నష్టపెట్టాను అనుకుంటారు, కానీ వారే చెడిపోతూ ఉంటారు. మన యొక్క జీవితాల్లో హామాను గనక విజయం పొందితే ఈ యొక్క బైబిల్ గ్రంథం మనకు అవసరంలే. ఏమండి, మోర్దెకై విజయం పొందాడు, మోర్దెకైను దేవుడు హెచ్చించాడు. భక్తిహీనులు దుష్టులు అభివృద్ధి పొందినట్టుగానే పొందుతారు, కానీ ఒక సమయంలో చూస్తే వారు ఉండరు. వారి అభివృద్ధిని చూసి నువ్వు అసూయ పడుతుంది దేనికి? 37వ కీర్తనలో ఈ మాట మనం చూస్తూ ఉంటాము. వారికి తెలియదు జరగబోయే దాన్ని ఫలితం, కానీ దేవుని బిడ్డలమైన మనల్ని, నీ సంతానాన్ని దేవుడు దీవిస్తాడు అనే మాట చూడండి. దేవుని యొక్క బిడ్డరా, 16వ వచనం 37:16, నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన వృద్ధి కంటే శ్రేష్టము. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధనము కంటే శ్రేష్టము. ఏమండి, చాలామంది ధనవంతులకి మనమట నీతిమంతుడు కొద్దిగా నువ్వు కలిగి ఉంటే బహుమంది ధనవంతులకున్న ఆ ధనము కంటే నువ్వే శ్రేష్ఠుడివి. మీరు గమనించారా? దేవుడు నీకు ఏ వస్త్రాలు అయితే ఇస్తున్నాడో దాన్ని బట్టి నువ్వు తృప్తి కలిగి ఉండు. ఏ గృహమైతే దేవుడు నీకు ఇచ్చాడో దాన్ని బట్టి నువ్వు తృప్తి కలిగి భక్తి చేయి. నీతట ఘనతకెక్కుటకు దారి తీస్తుందట. నీతి ఘనతకెక్కుటకు దారి తీస్తుంది. నువ్వు నీతిమంతుడుగా ఉండు, నిన్ను దేవుడు ఘనతలోనికి తీసుకుని వస్తాడు. ఏమండి, సంతృప్తి సహితమైన భక్తి గొప్ప లాభ సాధకంగా ఉంటుంది. తృప్తి కలిగి జీవించు, సంతోషించు నీకున్న దాన్ని బట్టి. దేవుడు నీతో ఉన్నాడు, అదే చాలు. ఏమండి, మన యొక్క జీవితంలో నిన్ను బట్టి నీ బిడ్డలను ఆయన ఆస్వాదిస్తాడు. ధనవంతులకి నిద్ర లేదండి, వారికి నిద్ర సరిగా పట్టదు. ఆ ఇంట్లో సమాధానం లేదు. ఏమండి, కుటుంబంలో సమాధానం లేదు. ఇద్దరు అర్థం చేసుకునే వారిగా ఉండటం లేదు. కానీ డబ్బు ఉంది, ఉద్యోగాలు ఉన్నాయి, కానీ ఒకరు అంటే ఒకరు భయంకరంగా ఏమండి వ్యతిరేకిస్తూ పోట్లాటతో జీవితాన్ని కొనసాగిస్తున్నారు. ఒక మాట దేవునిలో ఒక మాట, మన యొక్క జీవితాల్లో గొర్రెకట 4 విషయాల్లో నిద్ర ఉండదట. గొర్రె ఎప్పుడు కాపరి మీద ఆధారపడుతూ ఉంటుంది. గొర్రె కాపరి స్వరాన్ని వింటూ ఉంటుంది. కాపరి స్వరాన్ని కూడా గుర్తుపట్టుద్ది. గొర్రె 4 విషయాలప్పుడు వాటికి నిద్ర పట్టదట. ఎప్పుడయ్యా అంటే గొర్రెకు హృదయంలో భయం వచ్చినప్పుడు గొర్రెకు నిద్ర పట్టదట. కాపరిని ఎప్పుడు చూస్తూ ఉంటుంది. కాపరి దొడ్లో పెట్టి వెళ్తూ ఉంటే గొర్రె కాపరి వైపు చూస్తూ ఉంటుంది. కాపరి నాతో ఉన్నాడు. ఎప్పుడైతే భయము గొర్రెకు వస్తుందో గొర్రెకు నిద్ర పట్టదు. రెండోది, ఆకలేస్తే గొర్రెకు నిద్ర పట్టదు. బాగా మరి పాశ్చాత్య దేశాల్లో నైతే బాగా గొర్రె బొచ్చు ఎక్కువగా పెరిగిందనుకోండి ఉన్ని, అప్పుడు కూడా నిద్ర పట్టదట. దేవునిరా మన యొక్క జీవితాల్లో గొర్రెకు గాయమైనప్పుడు కూడా గొర్రెకు నిద్ర పట్టదట. మన యొక్క జీవితాల్లో ధనవంతులకి నిద్ర లేదండి, ధనవంతులకి సమాధానం లేదండి, వారికి ఒక నిరీక్షణ లేదండి. ఆ ధనాన్ని బట్టే వారు ఎంతగానో ఏదో ఉప్పొంగిపోతూ ఉంటారు. దేవునిరా మనమైతే మన దేవుడైన యెహోవాను బట్టి మనము అతిశయిస్తూ ఉంటాము. దేవుడు నాతో ఉన్నాడు, ఆయన ప్రేమ గలవాడు, నా కొరకు ఆయన మరణించాడు, నా కొరకు సిలువలో బలియాగమయ్యాడు, నన్ను ప్రేమించిన ప్రేమ ఎన్నతరము వర్ణించలేను, అంతగా నన్ను ప్రేమించాడనే. మీరు దేవుని యొక్క వాక్యంలో మరొక మాట, కీర్తన గ్రంథం 37:25, నేను చిన్నవాడినై ఉంటేని ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను, ఆయనను నీతిమంతులు విడవబోట కానీ వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు. మీరు గమనించారా? ఒక చక్కటి మాట దావీదు పలుకుతున్నాడు. నేను ఒకప్పుడు చిన్నవాడిని, ఇప్పుడు పెద్దవాడిని. నీతిమంతుడు విడవబోట కానీ వారి సంతానము భిక్షమెత్తుట కానీ చూచి ఉండలేదు. దావీదును దేవుడు ఉన్నత స్థితిలోకి లేపేశాడు. దేవుడురా, దేవుని వెంబడించిన వారిని దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు అనే విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. తల్లి, మా నాన్నగారు మా అమ్మగారు భక్తి చేశారు. ఏమండి, వాళ్ళు సేవ ప్రారంభించినప్పుడు ఏమండి సరైన ఆహారం ఉండేది కాదు, సరైన వస్త్రం ఉండేది కాదు, సరైన గృహం లేదు, సరైన మంచాలు పరుపులు అనేవి ఏమి ఉండేవి కాదు. ఎంతగానో అలమటిస్తూ దేవుని సువార్త నమ్మకంగా వీధి సువార్త చేస్తూ బ్రతికారు మా నాన్నగారు. ఏమండి, ఆ యొక్క ఉత్తరాది గ్రామంలో సగ్గూరు, కిష్టవారం, తట్టరు, అదే కల్టూరు, నర్సింగపాలెం, ఆగిరిపల్లి, బండారుగూడు, సూరవారం అలాంటి గ్రామాల్లో వాళ్ళు సువార్త ప్రకటిస్తూ వచ్చారు. దేవుడిరా, అలాంటి సేవకులుగా నమ్మకంగా చనిపోయేంత వరకు నీతిగా వారు జీవిస్తూ వచ్చారు. వారి బిడ్డలమైన మమ్మల్ని దేవుడు ఏమండి, అన్నీ కలిగిన వారినిగా దేవుడు మమ్మల్ని మార్చాడు. దేవునిరా, నాకు కూడా ముగ్గురు కుమారులు, వారు కూడా దేవుని సేవకి ఏమండి సమర్పించుకోబోతున్నారు. నీ యొక్క కుటుంబాన్ని హెచ్చైన స్థితిలోనే పెడతాడు. మా నాన్నగారు ఆయన కష్టాలు అనుభవిస్తూ వచ్చాడు, అయినా దేవుడు ఆ వారిని విడిచిపెట్టలేదు. దేవునిరా, నీ పిల్లలకి నువ్వేమి ఇస్తున్నావు? నీ పిల్లలకి నువ్వేం ఇవ్వాల్సింది ఏంటయ్యా అంటే, ఏదో బ్యాంకులో 10 లక్షలని, లేకపోతే ఒక ఎకరం పొలం కొని ఇవ్వటం, లేకపోతే పెద్ద బిల్డింగు మీ కుమారుడికి ఇవ్వటం కాదు. నువ్వు ఏమండి ఆత్మీయతను మనం ఇవ్వాలి. దేవునిరా, దేవుణ్ణి కలిగిన బిడ్డలుగా వారిని నువ్వు పెంచాలి. ఏమండి, దేవుణ్ణి కలిగిన బిడ్డలుగా నీ పిల్లలను నువ్వు పెంచాలి. దావీదు వృద్ధాప్యంలో సొలొమోనుతో మాట్లాడుతున్నాడు, నాయనా, లోకులందరూ వెళ్ళిపోవలసిన మార్గంలో నేను వెళ్ళిపోతున్నాను రా, నువ్వైతే ఇదిగో నువ్వు ప్రతి విషయంలో నీకు సహాయం దేవుడు చేస్తాడు, నువ్వు ఆయన ఆజ్ఞలను అనుసరించు. నీకు ఇవ్వబడిన ఈ పనిలో దేవునికి నమ్మకంగా బ్రతుకు. ఆయన ఆజ్ఞలు కట్టడలు నువ్వు గైకొనాలి. గైకొన్నప్పుడు అన్నిటిలో నీకు దేవుడు నీకు జయమిస్తాడు అని ఏమండి భక్తిగల మాటలు ఆయన మాట్లాడినట్లుగా మనం చూస్తాము. కాబట్టి దేవుని నీతిమంతులు విడవబోట కానీ వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు. దినమెల్ల వారు దయాళులై అప్పు ఇచ్చుదురుగా వారు సంతానపు వారు ఆస్వాదింపబడతారు. దేవుని బిడ్డలు అప్పు చేస్తారు, అప్పు తీరుస్తారు. కానీ దుష్టులైన వాళ్ళు ఏమండి భక్తిహీనులు అప్పు చేస్తారు, అప్పు కట్టలేరు. ఏమండి వారు అప్పు తీర్చలేరు. దేవుడు నిన్ను అప్పు ఇచ్చేవాడిగా ఉంచుతాడు కానీ పుచ్చుకునేవాడిగా దేవుడు చేయడు. దేవుడు మరొక మాట ఏంటి అంటే, ఎలయనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు, ఆయన తన భక్తులను విడువడు, వారన్నటన్నటికీ కాపాడబడుదురు. కానీ ఏమండి యెహోవా న్యాయమును ప్రేమించువాడు, ఆయన తన భక్తులను విడువడు. తల్లి, దేవుడు నిన్ను ఏమండి వారిని వీరిని చూడబాకు. మన కన్ను ఎక్కువగా సంచారం చేస్తూ ఉంటుంది. వాళ్ళు అభివృద్ధి పొందటం, వాళ్ళని చూసి అసూయపడటం. నువ్వు జయం పొందబోతున్నావు. జయము పొందే రోజు ఒక రోజు ఉంది. హన్నా పిల్లల మీద పిల్లల్ని ఏమండి హన్నా సమూయేలుని ఇచ్చాడు, పెనిన్నా పిల్లల మీద పిల్లల్ని కంది. కానీ హన్నా ఆ తర్వాత పిల్లల్ని కంటూ ఉంటే పెనిన్నా పిల్లలు చనిపోతూ వచ్చారట. చివరికి ఒక అబ్బాయి ఏమండి మిగిలి ఉంటే హన్నా చేతులకి ఇచ్చి, హన్నా నా కుమారుడిని ఆస్వాదించు అని చెప్పిందట పెనిన్నా. దేవుడు మన యొక్క జీవితాల్లో ఎవరు జయం పొందారు?
హామాను ఏమండి పడద్రోయబడ్డాడు. ఆ యొక్క మోర్దెకై దావీదు హెచ్చించబడ్డాడు, సౌలు చంపబడ్డాడు. దేవునిరా, ఈ సమయంలో మన యొక్క జీవితాలు ఎన్నో మన ఉదాహరణలు మనం చూస్తూ ఉంటాము. అయితే దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఏమండి, ఎలాగైనా యెహోవా న్యాయమును ప్రేమించువాడు, ఆయన తన భక్తులను విడువాడు, వారు అన్నట్టన్నటికీ కాపాడబడుతూ ఉంటారట. ఎంత గొప్ప మాట. దేవుడు ఎవరిని విడిచిపెట్టాడండి? ఎస్తేర్ని ఏమండి, అనాథ, దిక్కులేంది, తల్లిదండ్రులు లేరు, ఒక దేశానికే రాణిగా దేవుడు మార్చేశాడు. దానియేలు ఒక ఏమండి బానిసలుగా తీసుకురాబడి బబులోను దేశానికి తీసుకురాబడ్డాడు. దేవుడు రాజు తర్వాత ప్రధానమంత్రిగా దేవుడు దానియేలుని, షడ్రకు మేషాకు అబేద్నెగోల్ని దేవుడు హెచ్చించలేదా? దేవుడు దావీదు గొర్రెలు కాపరి, గొర్రెలు కాస్తూ బ్రతికాడు. ఆయన ఒక రాజుగా దేవుడు చేయలేడా? యెహోవా న్యాయమును ప్రేమించువాడు, ఆయన తన భక్తులను విడువడు. నీకు కాపుదల ఉంటుంది. నీ బైక్ ప్రయాణంలో, లేకపోతే కారు ప్రయాణంలో, బస్ ప్రయాణంలో నీకు కాపుదల ఉంటుంది. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు, యెహోవా నిన్ను కాపాడుతూ ఉంటాడు. దేవుడు కాపాడుతాడండి. దేవుడు తన భక్తులను ఎన్నడూ విడువడు. తల్లైనా తన బిడ్డలను విడిచిపెడద్ది. ఏమంటే తల్లి ప్రేమ అందరి ప్రేమ కంటే ఉన్నతమైన ప్రేమ. కానీ తండ్రి అయినా తల్లి అయినా మర్చిపోతారు, కానీ నేను నిన్ను విడువను అని దేవుడు చెప్పాడు. దేవుడు తన భక్తులను విడువడు, వారు ఎన్నటెన్నటికీ కాపాడబడతారు. మరొక మాట చెప్తున్నాను. దేవుని 31వ వచనము, దేవుని ధర్మశాస్త్రము వారి హృదయములోనున్నది, వారి అడుగులు జారవు. ఏమండి, దేవుని ధర్మశాస్త్రం వారి హృదయంలో ఉన్నది కాబట్టి వారి అడుగులు జారవు. దేవుని వెంబడిస్తూ, దేవుని వాక్యాన్ని చదువుతూ, దేవుని వాక్యాన్ని వింటూ జీవిస్తున్న వారు జీవితాల్లో దేవుని వాక్యం వారి హృదయంలో ఉంటుంది కాబట్టి వారు అపవిత్రత మీద కాలేరు. ఏది గొయ్యి, వారి కళ్ళు తెరవబడిన స్థితిలో ఉంటాయి. మంచి వాటిని ఎన్నుకుంటూ ఉంటారు. మంచి మార్గంలో వారు నడుస్తూ ఉంటారు. వారు తప్పిపోరు, వారు చీకట్లో ఉండరు, వెలుగులో ఉంటారు. దేవునిరా, ఈ యొక్క ధర్మశాస్త్రాన్ని దేవుడు మనకిచ్చాడు. ప్రతిరోజు క్రమబద్ధంగా చదువు. ఆహా, నీ కట్టడలు గైకొన్నట్లు నా ప్రవర్తన స్థిరపరచబడిన ఎడల ఎంత మేలు. దేవుని కట్టడాలు గైకొనేటట్లుగా నువ్వు ఇష్టపూర్వకంగా దేవుని యొక్క శాసనాల్ని, దేవుని యొక్క ఆజ్ఞలను నువ్వు గైకొను. నువ్వు ఇహలోకంలో దీర్ఘాయుష్మంతుడిగా ఉంటావు. ఇహలోకంలో దేవుడు నిన్ను ఆస్వాదిస్తాడు. నిన్ను కాకుండా నీ పిల్లల్ని కూడా దేవుడు ఆస్వాదిస్తాడు.
తల్లి, మన యొక్క జీవితంలో ఇక్కడ దావీదు చెప్తున్నాడు ఏంటయ్యా అంటే, వారి దేవుని ధర్మశాస్త్రము వారి హృదయంలో ఉన్నది కనుక వారి అడుగులు జారవు. 34వ వచనం, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, ఆ భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. దేవునిరా, దేవుని వైపు నువ్వు కనిపెట్టుకో, కృప దొరుకుద్ది నీకు, నీ పిల్లలను దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే ఈ రోజున అనేక మంది కుటుంబాల్లో ఏమంటే సమాధానం ఉంటలే. సమాధానం ఎందుకు లేదయ్యా అంటే, భార్య మీద భర్త బూతులు తిడుతూ ఏమండి ఇష్టం వచ్చేట్లుగా మాట్లాడుతూ ఉంటే భార్య ఏడుస్తూ ఉంటుంది. ఏమండి భార్య ఏమంటే భర్తకు సహకరించట్లేదని ఈ రోజున అనేకమైన కంప్లైంట్లు మనం చూస్తూ ఉంటాము. తల్లి, నీ ఇంట్లో ఘటసర్పం పాము ఏలుబడి చేస్తాం. ఇందాకడే ఒక సహోదరి చెప్తుంది, ఏమంటే ఒక పాము తన యొక్క కాలుని చుట్టేసుకుందట, కాలుని చుట్టేసుకుందట. ఆ ఇంట్లో ఎలా ఉందో అంటే భయంకరమైన ఏమంటే ఘర్షణ వాతావరణం, చచ్చిపోతే మంచిది అన్నట్లుగా భార్య ఏమండి భార్యాభర్తలు అనుకుంటున్నారు ఈ దినాల్లో. ఎందుకంటే దేవుని ఆత్మ ఉండాల్సిన గృహాల్లో, సమాధానకరంగా ఉండాల్సిన గృహాలు ఏమండి ఒక నరకంలాగా ఉంటున్నాయి. భార్యను అర్థం చేసుకోవట్లేదు భర్త, ఏమండి భర్తను అర్థం చేసుకోవట్లేదు భార్య. కాబట్టి దేవుని యొక్క ధర్మశాస్త్రం మీరు ఎల్లప్పుడూ చదువుతూ ఉంటే మనము మన గృహాన్ని ఎలా చక్కబెట్టుకోవాలో దేవుడే ఈ యొక్క ధర్మశాస్త్రమే మనకు నేర్పుతూ ఉంటుంది. మన జీవితాన్ని మనం ఎలా జీవించాలో దేవుని యొక్క వాక్యము ద్వారా మనము ఏమండి సరిదిద్దుకోగలుగుతాము, సరైన మార్గంలో మనం నడవగలుగుతున్నాం. ఆహా, నీ కట్టలు గైకొన్నట్లుగా నా ప్రవర్తన స్థిరపరచబడిన ఎంత మేలు. అలాగే దేవుని ధర్మశాస్త్రం వారి హృదయంలో ఉన్నది కనుక వారి అడుగులు జారవు. మనము చివరిగా 39వ వచనం, యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము, బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము. ఏమండి, యెహోవాయే దేవుడే మనకు రక్షణాధారము, రక్షణ ఆధారం. నువ్వు ఎవరిని ఆధారం చేసుకుంటున్నావు తల్లి? ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వారిని పూర్ణ శాంతి గలవానిగా దేవుడు చేస్తాడు. దేవుని మీద ఆధారపడు. యెహోవాయే నాకు ఆధారం, ఆయనే ప్రాణాధారుడు, రక్షణాధారుడు. ఏమండి, ఆయనే నన్ను రక్షణాధారుడు, నన్ను నడిపించువాడు దేవుడే అని నువ్వు చెప్పగలుగుతున్నావా? ఆయనే ప్రాణాధారుడు. దేవుని బిడ్డలందరూ దేవుని మీద ఆధారపడతారు. పిల్లలు ఎలాగైతే తల్లిదండ్రుల మీద ఆధారపడుతూ ఉంటారో, దేవుని బిడ్డలు ఆయన తండ్రి పరలోకమందున్నాడు, మన మధ్యలోనే ఆయన ఉన్నాడు, ఆయన వాక్యరూపిగా ఉన్నాడు, ఆయన ఆత్మస్వరూపిగా ఉన్నాడు.
దేవునిరా, మనం ఎప్పుడైతే మనము ఆయనకి అప్పగించుకుని ఆయన మీద ఆధారపడుతూ ఉంటామో పూర్ణ శాంతిని దేవుడు నీకు ఇస్తాడు, మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు. మానసికమైన ఆరోగ్యం, ఏమండి, శరీర సంబంధమైన ఆరోగ్యం, ఆత్మ సంబంధమైన ఆరోగ్యం దేవుడు నీకు ఇస్తాడు. దేవుని మీద ఆధారపడు, దేవుని వైపు చూడు, నీకు ప్రశాంతత దేవుడు నీకు ఇస్తాడు. దేవునిరా, ఈ దేని వైపు నువ్వు చూడబాకు. దేవునిరా, ఒక మాట, అది మొలచిన చోటనే విస్తరించిన చెట్టు వలె వాడు వర్ధిల్లి ఉండెను. ఆయనను ఒకడు ఆ దారిని పోయి చూడగా వాడు లేకపోయెను. నేను వెతికినను గాని వాడు కనబడకపోయెను. దావీదు గారట అరణ్యయాత్రలో ఓ బాగా వర్ధిల్లిన వ్యక్తిని ఒక ఆయన చూశాడట. మరొకసారి చూస్తే ఆయన ఏమైపోయాడో తెలియదట. బాగా వెతికినా సరే అతడు దొరకలేదట. వర్ధిల్లుట చూచాడట. మనం కూడా లోకంలో చాలామంది వర్ధిల్లుట చూస్తాము, కానీ ఒక సమయం వస్తే వారు ఉండరు. ఏమండి, వారు ఎంతగానో ఎంత వెతికినా దొరకరు వాళ్ళు. ఎందుకంటే వర్ధిల్లినట్టు వర్ధిల్లుతారు, కానీ మాయమైపోతారు. దేవుని యొక్క ఆశీర్వాదం వారి మీద లేదు, నీ మీదే ఉంది దేవుని దృష్టి అంతా. నువ్వు వాళ్ళని వీళ్ళని మాయమైపోబోతున్న వారిని చూడబాకు. శాశ్వతంగా నిలబెట్టేది దేవుడు, ఆయన వైపు చూడు. నీ జీవితాన్ని దేవుడు ఆస్వాదించి దీవించునుగాక. నీ ప్రతి సమస్యను దేవుడు పరిష్కరించునుగాక. అమ్మా, నీ జీవితంలో దేవుడు నువ్వు పాడైపోయిన వ్యక్తిగా నీ జీవితాన్ని బాగు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి అప్పగించుకుని ఆయన వైపు చేతులెత్తు, ప్రార్థన చేయి. పాడైపోయిన నీ జీవితాన్ని బాగు చేస్తాడు. పాడైపోయిన నీ బిడ్డలను ఆయన బాగు చేస్తాడు. పాడైపోయిన నీ ఆర్థిక స్థితిని సరిచేస్తాడు. పాడైపోయిన నీ జీవితాన్ని ఎంతగానో సరిచేసి నిన్ను ఉన్నత స్థితిలో పెడతాడు. దేవుడు చెప్తున్నాడు వాగ్దానం, పాడైన నీ జీవితాన్ని నేను బాగు చేయవాడను నేనే అని. ప్రార్థన చేద్దాం. దేవుడి యొక్క పరిశుద్ధమైన వాక్యము దేవుని సన్నిధిలో దీవించును గాక. ప్రార్థన. తండ్రి, నీ నామానికి స్తోత్రాలు. నీ బిడ్డలు నీ వాక్యం విని ఉండగా నీ యొక్క వాక్యము వారి జీవితాల్లో మేలు కలుగునట్లుగా చేయి, వారు ఆస్వాదించబడినట్లుగా చేయి, వారిని వీరిని చూడకుండా నీ వైపే చూచి నీ యొక్క ధర్మశాస్త్రాన్ని అనుసరించి జీవించేవారిగా వారికి ఇంట్లో ఉన్న ఆ అసమాధానాన్ని తొలగించండి ఆయన. అలాగే బాడీలో, శరీరంలో ఉన్న ప్రతి బలహీనత నుంచి విడిపించండి. స్వస్థత ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి ఉండి కాపాడి నడిపించునుగాక. మిమ్మల్ని వర్ధిల్ల చేయునుగాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.